Hi friends, welcome to Samaha's YouTube channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ మనం కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేడైన తర్వాత మనం చాప్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మీరు ఇక్కడ ఆనియన్ ఒకసారి, పచ్చిమిర్చి ఒకసారి అలా వేసుకున్నా పర్లేదు, లేకపోతే రెండు కలిపి వేసేసుకున్న ప్రాబ్లం లేదు. అలా వేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చిని ఒకసారి కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న దాంట్లోకి మనం ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మగ్గనివ్వాలన్నమాట.
మీకు ఏమైనా న్యూ రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్పండి, నేను అవి ట్రై చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది అడుక్కి అంటుకుపోతూ ఉంటుంది అన్నమాట. మనం ఇలా కలిపేసుకుంటూ ఉంటే ఒక 1 మినిట్ ఆ పచ్చివాసన అంతా పోయేదాకా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న లివర్ అనేది మనం యాడ్ చేసేసుకోవాలి. లివర్ అనేది ఎప్పుడు మీరు బాయిల్ చేసి యాడ్ చేయకండి, ఎందుకంటే బాయిల్ చేస్తే ఆ లివర్ అనేది మనకి కొంచెం స్మెల్ వస్తుంది తినేటప్పుడు. ఇలా మనము పచ్చిగానే యాడ్ చేసేసుకుంటే మనకి తినేటప్పుడు ఏ స్మెల్ అనేది రాదనమాట. ఇలా యాడ్ చేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత లివర్ని దీన్ని మనం కలిపేసుకోవాలి ఆ గ్రేవీతో పాటు. ఒక 5 to 7 minutes దాకా బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకోవాలంటే కొంచెం ఫ్రై అయ్యేదాకా, ఆ లివర్లో ఉన్న పచ్చి స్మెల్, ఆ నీచు స్మెల్, ఆ స్మెల్ అంతా పోయేదాకా మనం దీన్ని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత కొంచెం బాగా మగ్గుతున్నప్పుడే మనం దీంట్లో ఉన్న స్పైసెస్ ఏవైతే యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ
2 టీ స్పూన్స్ కారం వేసేసుకోవాలి. ఇంకా మనం లాస్ట్లో ఒక 1 టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని దింపేసుకోవడమే.